Kutami ప్రభుత్వం పీపీపీ విధానం ద్వారా మెడికల్ ప్రైవేటీకరణ చేసేందుకు చూస్తుందని అనంతపురం జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి మండిపడ్డారు. పేదలకు వైద్య విద్యను అందించేందుకు మాజీ సీఎం ysjagan గత ప్రభుత్వంలో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలు నిర్మాణాలు చేపట్టిందన్నారు. కానీ కూటమి ప్రభుత్వం వైద్య విద్యను పేదలకు అందకుండా ప్రైవేటీకరణ చేస్తుందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డితో మా senior correspondent Raviteja face to face.
తర్వాత మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తున్నట్టు ysrcp పార్టీ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణను ysrcp పార్టీ చేపట్టింది. ఇందుకు సంబంధించి మనతో మాట్లాడడానికి అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పైన వైసీపీ స్టాండ్ ఎలా ఉంది?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విద్యకు అలాగే వైద్యానికి కూడా అత్యధికమైన ప్రాధాన్యత కూడా ఇవ్వడం కూడా జరిగింది. విద్య అనేది కూడా అందరికీ ఇస్తే సామాన్యమైన కుటుంబాలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు కూడా ముందుకు వస్తాయని చెప్పేసి దానికోసం ఈ విద్య అనేది కూడా దరిగి చేర్చాలని చెప్పి ఈరోజు చాలా ఖర్చుతో కూడుకునేది, ముఖ్యంగా వైద్య విద్య ఇవన్నీ కూడా. ఇదే కాకుండా ఈరోజు జనాభా అనేది కూడా పెరిగిపోతూ ఉంది, రోగాలు కూడా ఎక్కువైతున్నాయి. కాబట్టి ఆ రోగాలు నయం చేసుకోవాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. కుటుంబాలు కుటుంబాలు కూడా ఫ్యామిలీ కూడా అప్పులు పాలవుతున్నాయి. డాక్టర్ల కొరత కూడా చాలా ఎక్కువ ఉంది. అందుకోసమే ఇవన్నీ కూడా డాక్టర్లను ఎక్కువ తీసుకొని రావాలని చెప్పేసి, విద్యావంతులు చేయాలని, డాక్టర్ కోర్సు విద్యావంతులు చేయాలని చెప్పేసి అది ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ఉంటే, ఎందుకంటే కంపేర్ టు అదర్ స్టేట్స్, ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తక్కువ ఉండేది ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ వచ్చి ఆంధ్రప్రదేశ్లోనే ముఖ్యంగా విడిపోయిన తర్వాత ఉండేది చాలా తక్కువే. ఇంతవరకు పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ప్రభుత్వ ఆధీనంలో, ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కాబట్టి ఎక్కువ జరిగి ఒకే మారు పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తీసుకోవడం, అప్పటికప్పటికే కరోనా తర్వాత ఇవన్నీ కూడా ప్రారంభం చేయడం, కట్టడానికి ఒక రెండు సంవత్సరాల్లో అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు యొక్క విద్యా సంవత్సరానికే ఐదు మెడికల్ కాలేజీలు కూడా ప్రారంభ క్లాసులు కూడా ప్రారంభం చేయడం, దాంట్లో దాదాపుగా ఏడు వందల యాభై వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా చేర్చుకునే విధానం కూడా జరిగిపోయింది. ఇంకా రెండు మెడికల్ కాలేజీ కూడా పూర్తి అయినాయి. అంతలోకి ఎన్నికలు రావడం వల్ల వచ్చేసినాయి. మిగిలిన పది మెడికల్ కాలేజీ కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి, పీపీపీ విధానంలో చేయాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా chandrababu నాయకత్వంలో ఉండే ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోవడం ప్రజలకు అనేది కూడా చాలా కూడా దుర్మార్గమైన చర్య, ప్రజలకు ఎంతో కూడా నష్టం కలిగించే చర్య. కేవలం ధనవంతుల పిల్లలు వాళ్ళకి మాత్రమే దాంట్లో చదువుకోవడానికి అవకాశం ఉంటుంది, డబ్బున్న వారికి మాత్రమే ఉంటుంది. అలాగే ముఖ్యంగా దళితులకి అని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు, తెలివైన విద్యా పిల్లలకి, ఇతర కులాల్లో ఉండేవారికి అందరికీ కూడా వైద్య విద్య అనేది కూడా అందుబాటులోకి రాదు అని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్ద ఎత్తున కూడా దీనికి నిరసన చెప్పాలని చెప్పేసి, అలాగే ఏదో రకంగా కూడా ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకోవడం, ప్రజలను.